హలో అండి, welcome back to Shiva's kitchen. ఈరోజు వీడియోలో నేను sweet corn rice ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇది అప్పటికప్పుడు ఆకలేసినప్పుడు చేసుకొని వేడివేడిగా తినడానికైనా లేదంటే పిల్లలకి లంచ్ బాక్స్లకైనా చాలా బాగుంటుంది. చాలా easy ప్రాసెస్ అండి, చాలా tasty గా ఉంటుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం మిస్ చేయకుండా చూడండి. ముందుగా కార్న్ని ఇలా బాయిల్ చేసుకొని పెట్టుకోవాలి. బాయిల్ చేసేటప్పుడే ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని బాయిల్ చేసుకోవడం వల్ల కార్న్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఇలా బాయిల్ అయిన తర్వాత ఒక ప్లేట్లో సర్వ్ చేసి పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడయ్యాక ఇందులో వెల్లుల్లి ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ ఇంకా క్యాప్సికమ్ ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న sweet corn కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇవి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనం one tablespoon soya sauce, one tablespoon tomato ketchup, one tablespoon red chilli sauce వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి హై ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఇందులో మనం ఇంట్లో వండిన రైస్ లేదంటే బాస్మతి రైస్ కూడా వాడుకోవచ్చు. బాస్మతి రైస్ వేస్తే ఇంకా బాగుంటుంది, లేదంటే ఇంట్లో వండిన రైస్ అయినా పర్లేదు, అదైనా యూస్ చేయొచ్చు. ఇలా మొత్తం రైస్ వేసిన తర్వాత ఇందులో మనం one tablespoon black pepper powder, one tablespoon salt వేసుకొని ఇలా బాగా రైస్ని మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోండి. అంతేనండి, చాలా tasty tasty sweet corn rice ready. ఇది చాలా బాగుంటుంది, అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. ఈ sweet corn rice recipe మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం కూడా మర్చిపోకండి.